హాయ్, హలో తెలంగాణ. అన్న, మీకు చూపెట్టేది ఏంటంటే, ఇప్పుడు స్కూల్ నుంచి ప్లస్ నేను ఉండే రూమ్ దాకా చూపెడతా, రోడ్స్ చూపెడతా, సౌదీలో రోడ్స్ ఎట్లా ఉంటాయి అనేది. ప్లస్ లైనింగ్స్, ముఖ్యంగా ఇక్కడ లైనింగ్స్ ఎక్కువ ఉంటాయి హైవేలో. ఆ హైవేలో లైనింగ్స్ ఫాలో కావాలా. నేను మిగతా అన్ని చెప్తాను తోపాటు, ఓకేనా? Right, wait and see. అన్న, ఇది వచ్చేసి స్కూల్ పార్కింగ్. ఇక్కడ నుంచి పార్కింగ్ నుంచి వెళ్తున్నాం మనం ఇప్పుడు. పార్కింగ్ నుంచి వెళ్ళి, just wait. Okay, right bro. మనకు ఆ సైడ్ పోవాలి అన్న. ఇట్లా బండ్లు వస్తుంటాయి, జాగ్రత్తగా చూడాలా. కంపల్సరీ 100% చూడాలా. ఇక్కడ బండ్లు మీదికి వస్తాయి, అదే స్పీడ్గా వచ్చేస్తాయి. ఇట్లా యూటర్న్ కొట్టుకోవాలంటే ముందు ఈ పక్క పోవాలి కదా, అటు ఇటు చూసి యూటర్న్ కొట్టుకోవాలి. ముంగట కూడా బండి వస్తుంది ఒకటి, కాబట్టి మనకు పోతాం అని తెలిస్తే, అంచనా ఉంటేనే వెళ్ళిపోవాలా. ఇది నార్మల్ రోడ్ భయ్యా, సింగిల్ అంటే చిన్న చిన్న రోడ్ అన్నమాట, బాగా చిన్న రోడ్, అంటే ఒక గల్లీలో ఉండే రోడ్ ఇది, ఒక గల్లీలో ఉండే రోడ్డు. వెయిట్ చేయి అన్న. ఇప్పుడు చూడండి, నేను మధ్యలో ఉన్నా, అంటే ఇది హైవే కాదు, ఇది కూడా నార్మల్ రోడే. నార్మల్ అంటే ఊర్లలో ఉండే రోడ్డు, మన ఊర్లలో ఉండే రోడ్డు ఆ టైప్లో. ఇప్పుడు మనం మధ్యలో ఉన్నాం. లెఫ్ట్ సైడ్ పోయి యూటర్న్ తీసుకోవాలి మనం. యూటర్న్ తీసుకోవాలంటే ఇక్కడ నుంచి ఇండికేటర్ వేయాలి భయ్యా, జాగ్రత్త ఉంటుంది ఇది. ఇక్కడ చూడండి, ఇక ఇండికేటర్ వేసుకున్నా కాబట్టి ఈ సైడ్ వచ్చేసిన, ఓకేనా? ఇక్కడ నుంచి ముంగట యూటర్న్ తీసుకోవాలా. ఇది యూటర్న్ లోగో కనిపించిందా అన్న? ఇక్కడ యూటర్న్ తీసుకోవాలా, జాగ్రత్త తీసుకోవాలా భయ్యో యూటర్న్, లేకపోతే ఆకిలిపోతే తెలుసు కదా. ఈ టైప్లో తీసుకోవాలా, ముందే చూసుకోవాలా మనం దూరం నుంచే, అంటే అక్కడ నుంచి ఎంత స్పీడ్లో బండి వస్తుంది, ఏ రేంజ్లో బండి వస్తుంది. మనం యూటర్న్ తీసుకొని మళ్ళీ ఇమీడియట్లీ రైట్ సైడ్కి వెళ్ళిపోవాలి. నేను చూస్తున్నా ఇక్కడ ఇమీడియట్లీ రైట్ సైడ్కి వెళ్ళిపోవాలి, అంటే నేను పోవచ్చా అనేది మన కాన్ఫిడెంట్ ఉంటేనే రైట్ సైడ్కి వెళ్ళిపోవాలా, లేదా లీవ్ it, ఇటు పెట్టేయాలా అన్న. ఇప్పుడు మనం ఎక్కేది హైవే. మినిమం ఎంత స్పీడ్? 60లో ఉన్నాం, ఓకేనా? ఇది హైవే వస్తుంది. ఇట్లా ముందే పెద్ద బోర్డు ఉంటుంది, ఏమని, హైవే వస్తుందని, హైవే ఎక్కాలని, ఓకేనా? వెయిట్. చూడండి అన్న, హైవే ఎక్కినా. ఇప్పుడు నేను మొత్తం రైట్ సైడ్లో ఉన్నా, లాస్ట్లో అంటే ఎంట్రీలో ఉన్నా. అయితే కాబట్టి నేను రైట్ సైడ్లోనే ఉండాలి, ఎందుకంటే మళ్ళీ నాకు రైట్ నుంచి యూటర్న్ తీసుకోండి, యూటర్న్ కాదు సారీ, పైకి ఎక్కాలి, బ్రిడ్జ్ పైన ఎక్కాలి కాబట్టి రైట్ సైడే నేను వెయిట్ చేయాలా, లేదా కొంచెం ఈ లైన్లో జరగవచ్చు, ఫస్ట్ లైన్లో, ఎందుకంటే రైట్ సైడ్లో ఇంకొకటి, ఇంకొక రైట్ సైడ్లో ఇంకొక తోవ పోతుంది కాబట్టి దాన్ని బట్టి మనం ఇక్కడనే ఆగాలి. అంటే ఇదే లైన్లో నేను కంటిన్యూ చేయాలి. నేను ఇలా ఈ లైన్లో కంటిన్యూ చేయాలి, చూపెడతా ఒక్క నిమిషం అన్న. ఇప్పుడు చూడండి, ఇప్పుడు నేను యూటర్న్ మీదికి పోవాలా. ఇది మీదికి పోవాలంటే నా ముంగట బండ్లు ఉన్నాయి, వెనక బండ్లు ఉన్నాయి, కానీ ఇండికేటర్ వేసి నేను నా వంతు, నేను మన డ్రైవర్గా ఎవరికైనా అర్థమైపోతుంది అన్న, డ్రైవర్కి అర్థమవుతుంది నార్మల్గా. అయితే ముంగట కెమెరా ఉంది, ఒకవేళ కనుక నా చేతిలో ఫోన్ ఉంటే కలుసుకపోతుంది నా జీతం మొత్తం.
ఓకే అన్న, ఇది ఇప్పుడు నేను పైకి ఎక్కుతున్నా. అది కూడా కెమెరా స్టార్టింగ్లో కెమెరా ఉంది కదా, ఇగో ఈ సైడ్ రైట్ సైడ్లో ఒకటి మధ్యలో కెమెరా ఉంటుంది. అయితే జాగ్రత్త, ఈ ఎల్లో లైన్లు కనిపిస్తున్నాయి కదా, ఈ రెండు మధ్యలోనే మనం పైకి ఎక్కాలా. కాదు కూడదు, ఇది ఇండియా అనుకోని కొంచెమన్నా లైన్ క్రాస్ అయితే ఒకవేళ కెమెరాలు వచ్చినా లేదా సంథింగ్ ఎవరైనా చూసినా పోలీసు వాళ్ళు కదం జై తెలంగాణ 1000 రూపాయలు కట్టురా బాపు అంటారు పోలీస్ స్టేషన్లో. పోలీస్ స్టేషన్లో కాదు, ఫైన్ ఆటోమేటిక్ మనకు మోగుతుంది. ఇదన్నా ఇది హైవే, ఇది పెద్ద హైవే. అది ఇంతకుముందు మనం కింది నుంచి పైన ఎక్కినాం కదా, కింద ఉన్న హైవే అది 100 స్పీడ్ హైవే. ఇది 5 లైన్ హైవే కాబట్టి 120 హైవే, స్పీడ్ 120 పోవచ్చు. ఇప్పుడు మీకు చూపెడుతుంది ఏంటంటే భయ్యా, ముంగట లారీ ఉంది, ఓకేనా. ఇది లారీలు ఇక్కడ ఉండాలా, అంటే ఎల్లో లైన్ పక్క, ఎల్లో లైన్ మధ్యలోనే ఈ వైట్ లైన్ మధ్యలో ఉండాలి. ఇప్పుడు నేను సైడ్ కొడుతున్నా. ఇది మినిమం అంటే మినిమం దూరం వెనక చూసుకొని ఈ లైన్లోకి రావాలా. అది నార్మల్ స్పీడ్. లాస్ట్ అక్కడ మొత్తం ఇది 5th line. ఆ లైన్లో కనుక పోతుంటే స్లో పోవాలి. అక్కడ బ్లాక్ జేఎంసీ పోతుంది కదా, అది మినిమం 60 స్పీడ్లో ఉండాలి, 60 స్పీడ్లో ఉండాలి. దాని తర్వాత మీకు చూపెడతా. రైట్ సైడ్ వచ్చేసి ఈ హైవే ఏదైతే ఉందో ఇది 80, 60 to 80. నేను మళ్ళీ లెఫ్ట్ సైడ్ పోతున్నా, ఇది 60 టు ఇది కూడా 80 లాగానే, కాకపోతే 80, సారీ 80. అయితే నేను ఇప్పుడు పోవాల్సింది ఏంటంటే మినిమం నాకు 120 రీచ్ కావాలా. అంటే ఎన్ని కిలోమీటర్లలో మనం ఆ లైన్కి చేరగలుగుతాం చూడండి. బండ్లు మినిమం అంటే వాళ్ళ లైన్లో వాళ్ళు పోతుంటారు, క్రమశిక్షణ బాగా మంచిగా ఉంటుంది. లెఫ్ట్ సైడ్లో పోతున్నా నేను, మెల్లగా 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 ఈ టైప్లో ఇటు వచ్చేయాల. ఇటు వచ్చేస్తే ఇప్పుడు ఎంత వచ్చినా నేను 80. ఇది ఇప్పుడు నేను వచ్చిన లైన్ ఈ లైన్ని 60 to 80 మధ్యలో ఉండాలి, ఓకేనా. అక్కడ 40 to 60, sorry నేను స్టార్టింగ్లో చెప్పిన ఎల్లో లైన్ 40 to 60లో ఉండాలా, తర్వాత 60 to 80లో ఉండాలా. ఇప్పుడు వచ్చేది 120లో హైవే రావాలన్నా. ఎంత దూరం నేను ఇంకొక నాకు కొంచెం ప్రాబ్లం ఉంది ఇక్కడ, కెమెరా నాకు వేరే వేరే కెమెరా లేదు కదా. అయితే ఇక్కడ కెమెరా ఉంటాయి అన్న, ఒక బోర్డుల మీద రాసి ఉంటుంది ఏమని, 120 లోపలనే పోవాలి. ఒకవేళ అన్ఫార్చునేట్లీ కెమెరా ఉందా లెఫ్ట్ సైడ్లో చూడండి, ఇట్లా. అయితే ఈ లైన్ ఈ లైన్కి చేరాలంటే మినిమం నాకు ఇక్కడ రావడానికి 6 కిలోమీటర్లు పట్టింది భయ్య. అంటే 120 స్పీడ్కి రావాలి. సౌండ్ వస్తుంది వచ్చి మీకు. 120 స్పీడ్కి నేను ఇక్కడ చేరాలనుకుంటే నాకు మినిమం 6 కిలోమీటర్ పట్టింది. అంత 120 వన్ కొట్టుకుంటూ వస్తే కూడా. ఎందుకంటే ఆచి తూచి మరీ మరీ జాగ్రత్తగా నడపాలి. అంటే ఇది ఎందుకు ఇది చెప్తున్నా అంటే వచ్చే డ్రైవర్లకు కంపల్సరీ జాగ్రత్త. ఎందుకంటే భయ్యా ఇది ఇంకోటి అనిపిస్తుంది నాకు అప్పుడప్పుడు, ఒకవేళ ఇప్పుడు ఇంత ఇక్కడ పోతున్నా అన్న అన్ఫార్చునేట్ నాకు యాక్సిడెంట్ అయింది అనుకోండి, లేకపోతే నన్ను చూడాలి గుద్దినా ఏం కాదు, భయపడేది ఏం లేదు. ఇక్కడ సీట్ బెల్ట్ ఉంటాయి, సెకండ్ లైన్లో హెలికాప్టర్లు వస్తాయి, సెకండ్ లైన్లో పోలీస్ వస్తారు, అవి ఏం ప్రాబ్లం లేదు. కానీ మన నవ్వు ఎందుకు వస్తాయంటే ఇక్కడ మన ఇండియాలో ఒక చిన్న యాక్సిడెంట్ అయినకో అప్పుడు ఏం చేస్తామంటే, ఆ చిన్న యాక్సిడెంట్, అరే లా రన్ రన్ చేయడు, రన్ రన్ ఆడికి ఫోన్ చేసుడు, వీడికి ఫోన్ చేసుడు. అంటే అక్కడ మనం కాంప్రమైజ్ అని ఆలోచించాం. ఇక్కడ మనిషి చచ్చిపోని ఎవరిని ఏమని రాదు, ఆగాల్సింది అంతే. కొట్టుకుండు తిట్టుకోడు, ఆడికి ఫోన్ చేయరు, అరే సంతుగా రారా, అరే రవిగా రారా, ఇవన్నీ ఏముండే ఈడ ఆతలపట్టు, ఈడ ఆగాల్సిందే. ఓకే, జై తెలంగాణ. చూసిరచ్చు, ఫుల్ హ్యాపీ వచ్చు అనుకుంటున్నా. రైట్, ఇవాళ కింద చూపెడుతుంది, ఎందుకంటే నాకు ఇక్కడ ఫోన్ వచ్చింది, రైట్ సైడ్లో మరిగేది ఉంది కాబట్టి ఇక్కడ నేను చేస్తున్నా. జై తెలంగాణ, జై కేసీఆర్.